సిబిఐ ఎంక్వైరీ వేయమని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడతో ఏం చెప్పారనే విషయాల్ని చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెయ్యుండి, వివేకానంద రెడ్డి గారి కూతురు అయ్యుండి ఆవిడ అంత క్లియర్గా మాట్లాడితే దాని మీద ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో డిస్కషన్ ఎక్కడ కనపడట్లేదు. janasena పార్టీలోంచి బయటకు వెళ్ళిపోయి మరి ఆయన అంటే జాయిన్ అయిన వ్యక్తి ఆయన కండువా వేయించుకున్నారనే విషయం తెలిసి దాన్ని ప్రైమ్ టైం న్యూస్లో పెట్టి మీకు చూపించారంటే, ఆయన్ని తీసుకొచ్చి కండువా వేసుకుని ఒక 10 నిమిషాలు కాకముందే ఆయన వచ్చి మీకు మీడియా ముందు ప్రత్యక్షమై janasena పార్టీ గురించి, pawan kalyan గారి గురించి విషయం చిమ్ముతున్నారంటే మీకు రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. ఉదయం జరిగిన సంఘటన ద్వారా డాక్టర్ సునీత గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎంత క్రూరంగా ఉంటారు, ఆయన తలుచుకుంటే ఎంత ఎక్స్టెంట్ వరకు వెళ్తారనే విషయం మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు సాయంత్రం జరిగిన ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు సాయంత్రం మీడియాలో చూసిన సంఘటనలు చూస్తే మీకు రెండో విషయం ఏమర్థం అవ్వాలంటే, జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి మీడియాని కానివ్వండి, వ్యవస్థలను కానివ్వండి ఏ విధంగా మేనేజ్ చేయగలుగుతారు. అంత సెన్సేషనల్ న్యూస్ మార్నింగ్ జరిగి.